హాయ్ ఫ్రెండ్స్, ఒక భర్త కలిగిన స్త్రీ పతివ్రత అవుతుంది. కానీ ఐదుగురు భర్తలను కలిగిన స్త్రీ ద్రౌపది ఎలా పతివ్రత అవుతుందని కొందరు వితండవాదం చేస్తుంటారు. ద్రౌపది నిజంగా పతివ్రతే. అదెలాగండి అంటారా? ఒకే భర్త గల స్త్రీ పతివ్రత అవుతుంది, కానీ ఐదుగురు భర్తలు గల ద్రౌపది పతివ్రత ఎలా అవుతుందండి అని మీరు అనొచ్చు. ఆడదంటే ఆదిపరాశక్తి, అపర కాళి. అలాంటి మహిళ పెళ్ళయ్యాక తన భర్తని దేవుడిగా భావించి పూజిస్తుంది. పతియే దైవంగా వ్రతం చేస్తుంది. హిందూ ఆచారాలు సంప్రదాయం ప్రకారం ఒకే భర్త గల స్త్రీని పతివ్రత అంటారన్న విషయం తెలిసిందే. అయితే ఐదుగురు భర్తలు కలిగిన ద్రౌపదిని కూడా పతివ్రతే అంటారన్న విషయం కూడా మహాభారతం గురించి తెలిసిన అందరికీ తెలిసే ఉంటుంది. అయితే కొంతకాలంగా మరో వాదన పుట్టుకొచ్చింది. ఒకే భర్త గల స్త్రీ పతివ్రత అవుతుంది, కానీ ఐదుగురు భర్తలున్న ద్రౌపది పతివ్రత ఎలా అవుతుందని కొందరు వాదిస్తున్నారు. కానీ ఆ వాదన సరైంది కాదని, ఐదుగురు భర్తలున్నప్పటికీ ద్రౌపది పతివ్రతే అని కొందరికి మాత్రమే తెలుసు. ఇంద్రుడే ఐదు రూపాలుగా పాండవులుగా జన్మించాడు. అతని భార్య శచీదేవి ద్రౌపదిగా జన్మించింది. పాండవులు ఐదుగురు కలిస్తేనే ఇంద్రుడు. ఏ ఒక్కరు తగ్గినా పూర్తి ఇంద్రుడు కాజాలడు. పంచపాండవులు ద్రౌపది నవమాసాలు మాతృగర్భంలో ఉండి యోనిజులుగా జన్మించిన వారు కాదు. వీరందరూ అయోనిజులే. ద్రౌపది యజ్ఞకుండం నుంచి ఉద్భవించిన కారణజన్మురాలు. ఇక ధర్మరాజాదులు కుంతి మాద్రులకు ఎలా జన్మించారో జగతికి తెలిసిన కథే. కానీ అలా జన్మించడానికి వెనుక ఉన్న అసలు కథ చాలా మందికి తెలియదు. త్వష్ట్ర ప్రజాపతి కుమారుడైన త్రిశూరుని ఇంద్రుని సంహరించాడు. ఆ కారణంగా ఇంద్రునికి బ్రహ్మహత్య పాతకం సంక్రమించి స్వర్గలోకాధిపత్యార్హతను కోల్పోయాడు. అప్పుడు ఇంద్రుడు దేవగురువు అయిన బృహస్పతిని కలిసి బ్రహ్మహత్య పాతకం పోయే మార్గం చెప్పమని అర్చించాడు. బృహస్పతి ఇంద్రుని తపస్సు చేయమని సూచిస్తాడు. బ్రహ్మహత్య దోషాలున్న నీకు దైవశక్తులు తోడుగా ఉండవని చెప్తాడు. నిన్ను సంహరించడం రాక్షసులకు పెద్ద కష్టమేమి కాదని చెప్పాడు. కాబట్టి నీ పంచప్రాణ శక్తుల్లో నాలుగింటిని నీకు నమ్మకం గల వారి వద్ద దాచి ఉంచమంటాడు. ఐదో ప్రాణశక్తి నీ దగ్గర ఉంచుకోమంటాడు. ఆపై తపస్సు చేసి బ్రహ్మహత్య దోషాన్ని తొలగించుకోమంటాడు. గురుదేవుని ఆదేశాల మేరకు ఇంద్రుడు తన నాలుగు శక్తులను యముడు, వాయుదేవుడు, అశ్విని దేవతల వద్ద దాచి తపస్సు ప్రారంభిస్తాడు. పాండురాజు భార్యలైన కుంతి మాద్రులు దుర్వాస మహర్షి సంతాన మంత్ర మహిమతో పంచపాండవులకు తల్లులయ్యారు. అలా యముడు, ఇంద్రుడు, వాయువు, అశ్విని దేవతలు తమ వద్దనున్న ఇంద్రుని పంచప్రాణాలను పంచపాండవులుగా అనుగ్రహించి జన్మనెత్తేలా చేస్తారు. కాబట్టి పంచపాండవులు ఐదుగురు కలిస్తేనే ఇంద్రుడు. ఏ ఒక్కరు తగ్గినా పరిపూర్ణ ఇంద్రుడు కారు.
ఇక ఇంద్రుడు తన బ్రహ్మహత్య దోషాన్ని తొలగించుకోవడానికి తపస్సు చేస్తున్న సమయంలో అతని భార్య శచీదేవి రాక్షసుల బారి నుంచి తనకు రక్ష కావాలని అగ్నిదేవుడిని వేడుకుంటుంది. ఆయన నీడలో కాలం గడుపుతుంది. కానీ తన భర్త ఇంద్రుడు 5 రూపాల్లో భూలోకంలో జన్మించాడని తెలుసుకున్న శచీదేవి యజ్ఞగుండం నుంచి ద్రౌపదిగా జన్మించి పంచపాండవులకు అర్ధాంగిగా మారింది. భౌతికంగా పాండవులు ఐదుగురుగా కనిపిస్తున్నా నిజానికి వారందరూ కలిసి ఒక్కరే. అంటే ఒక్కరితో ధర్మబద్ధంగా సంసారం సాగించిన ద్రౌపది ఖచ్చితంగా పతివ్రతే, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక ద్రౌపదికి ఉన్న వరం కారణంగా ఆమె తన భర్తలతో సంభోగించినా ఎప్పుడు కన్యత్వాన్ని కోల్పోదు. ఒక భర్త దగ్గర నుంచి మరో భర్త దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆమె అగ్నిలో నడుస్తూ వెళ్ళేది. అప్పుడు తన కన్యత్వాన్ని తిరిగి పొందేది. అయితే ఆమె ఒక భర్తతో ఏకాంతంగా ఉండేటప్పుడు చుట్టుపక్కలకు ఎవరు రాకూడదు. అలా వస్తే రాజ్య బహిష్కరణ ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.